హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ ధన. ఫ్రెండ్స్, ఈరోజు very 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 important video. ఇది నేను బల్ల కొద్ది చెప్తానా, ఇది ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి అంటే ఒక హండ్రెడ్ పర్సెంట్ ఉంటే దాంట్లో సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మందికి చాలా ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఏం వీడియో అంటే, ఈ కాలంలో పిజ్జాలు, బర్గర్లు, పానీపూరీలు, మసాలా ఐటమ్స్, మెయిన్ ఆ స్ట్రీట్ ఫుడ్, బయట దొరికే ఫుడ్, ఇవన్నీ తిని కడుపునంతా పాడు చేసుకుంటున్నారు. ముందు కాలంలో బాగా పనిచేస్తున్నారు, బాగా తింటున్నారు, అప్పుడు ఏం ప్రాబ్లం లేదు. కానీ ఈ కాలం అలా కాదు, ప్రతిదీ బటన్ సిస్టమ్, బటన్ నొక్కితే అన్నీ అయిపోతున్నాయి. ఈ బటన్ ప్రపంచం అయిపోయింది. ముందు కాలంలో మడక గట్టి దున్నుతున్నారు పొలాలు, ఈ కాలంలో బటన్ అదుము, ట్రాక్టర్ స్టార్ట్ చేయి, పోయేసి దున్నేసే. ముందు కాలంలో ఆడవాళ్ళు ఎంతో కష్టపడి ఒళ్ళు వంచి బట్టలు ఉతుక్కుంటున్నారు, సామాన్లు కడుక్కుంటున్నారు, ప్రతి ఒక్క పని వాళ్ళు ఇంట్లో చేసుకుంటున్నారు. ఇప్పుడు ఒక బటన్ అదుము వాషింగ్ మిషన్, ఒక బటన్ అదుము డిష్ వాషర్, ఒక బటన్ అదుము మిక్సర్ రెడీ. ప్రతి ఒక్కటి బటన్ సిస్టమ్ అయిపోయింది. ఓకే, నో ప్రాబ్లం, టెక్నాలజీ అనేది ఇంప్రూవ్ అవుతుంది, అది చాలా మంచి విషయమే. దానివల్ల కాకపోతే ఒక ప్రాబ్లం ఏంటంటే, టెక్నాలజీ ఇంప్రూవ్ చేసుకుంటా మన బాడీని మనం కాపాడుకోవాలి. మన బాడీని మనం కాపాడుకోవాలంటే ఏం చేయాలి? మంచి ఆహారం తినాలి. అది మర్చిపోతున్నారు అందరూ. టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, అలాగే చెడు అలవాట్లు కూడా ఎక్కువ అయిపోతున్నాయి. అది తగ్గించుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు ఎవరికి కూడా. టాయిలెట్కి వెళ్ళాలన్నా కూడా మనకి ప్రాబ్లం అయిపోతా ఉంది. కాబట్టి ఈ విధంగా అంత అలవాటు అయిపోయేసి మనతో పాటు మన డైజెషన్ సిస్టమ్ కూడా డల్ అయిపోతా ఉంది. కాబట్టి టాయిలెట్లోకి వెళ్ళినా కూడా రావడం లేదు. ఓకే ఫ్రెండ్స్, కాబట్టి దీ ఈ సమస్య వల్ల చాలా మందికి ఏమవుతుందంటే piles, ఇది ఆల్మోస్ట్ ఇప్పుడు చాలా వరకు వేధించే బా బాధ చాలా మందిని బాధిస్తా ఉంది బాధ. కానీ కొంతమంది చెప్పుకుంటున్నారు, కొంతమంది చెప్పుకోలేకపోతున్నారు. అలాంటి వాళ్ళకి ఈ వీడియో. ఓకే ఫ్రెండ్స్, piles దీన్ని తెలుగులో చెప్పాల్సిన పని లేదు. యాక్చువల్గా అయితే ప్రతి ఒక్కరికి piles అంటే తెలుసు ఈ కాలం. మళ్ళీ కూడా నేను చెప్తున్నా తెలుగులో కూడా, మూల శంక అంటారు మన తెలుగులో. ఓకే, ఈ ప్రాబ్లంకి నేను ఈరోజు సొల్యూషన్ ఒకటి తీసుకొచ్చిన. ఇది ఎలాంటి సొల్యూషన్ అంటే, ఒక రామ బాణం అనుకోండి. ఇది ఇది ఒక రామ బాణమే. దానికి piles వచ్చిందంటే డాక్టర్ దగ్గరికి పోతే రెండు రోజులు మాత్రలు ఇస్తారు, నాలుగు రోజులు ఆపరేషన్ అంటారు. ఈ ఆపరేషన్ లేదు, ఏం లేదు, చాలా తక్కువ ఖర్చు. మీరు రోజు తాగే టీ ఖర్చు ఏంది, మనకి మిల్క్ కావాలి, ఒక నిమ్మకాయ కావాలి, ఇదేనండి మీ ఖర్చు. ఇలా ఒక టెన్ డేస్ యూజ్ చేశారంటే ఎంత పెద్ద piles అయినా దిగి రావాల్సిందే.
క్యూర్ అవ్వాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, ఇది నాకు మా ఫ్రెండ్స్ నలుగురు ఐదు మంది చేసి చూసి ఓకే అని వాళ్ళు నన్ను సజెషన్ చేశారు, నువ్వు ఒక వీడియో చెయ్యి, దీని మీద ఎంతో మంది బాధపడుతున్నారు, నువ్వు ఈ వీడియో చేసినావంటే నీకు చాలా మంచి పేరు వస్తుంది. నాకు మంచి పేరు వచ్చినా రాకపోయినా నాకేం ప్రాబ్లం లేదు, కానీ దీంట్లో బాధపడే వాళ్ళు కొంతమంది అయినా దీనివల్ల బాగుపడితే నాకు చాలు, అదే చాలు, హ్యాపీగా ఉంటే చాలు, ఇంకేం అవసరం. అందుకోసం నేను ఈ వీడియో చేయడానికి పూనుకున్నా. ఓకే, ఇంకా మ్యాటర్లోకి వస్తే దీనికి కావాల్సింది ఒక గ్లాస్ మిల్క్. ఒక గ్లాస్ మిల్క్, బంగారు కొంచెం మిల్క్ చూపించు. చూసారా, ఇది ఒక గ్లాస్ మిల్క్. ఈ గ్లాస్ మిల్క్ లో మీరు ఇంత గ్యాప్ పెట్టుకోవాలి కంపల్సరీ, ఎందుకంటే మనం ఈ నిమ్మకాయ జ్యూస్ అనేది దాంట్లో పోయాలి మళ్ళీ. కాబట్టి ఆ గ్యాప్ అనేది ఫుల్గా లేకుండా మిల్క్ ఇంత గ్యాప్ అన్నా మనము గ్లాస్ లో పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, కానీ ఒక మ్యాటర్ దీంట్లో ఉండాలి ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టిన మిల్క్ పనికిరాదు. ఫ్రిడ్జ్లో నుండి తీసి బయట మీరు నార్మల్ అయ్యేంత వరకు దాన్ని బయట పెట్టాలి. మళ్ళీ మీరు అనుకోవచ్చు ఏ ఆ ఫ్రిడ్జ్లో నుండి తీసి బయట పెట్టేందుకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టచ్చు, వన్ అవర్ పట్టచ్చు, అది నార్మల్ అయ్యేదానికి అంతసేపు మేము ఎలా సార్ అని అనుకోవచ్చు. మీకు దానికి కూడా ఒక నేను ఐడియా ఇస్తున్నా, టిప్ ఇస్తున్నా. ఎలా చేయాలి, ఒక నార్మల్ వాటర్ తీసుకోండి ఒక గిన్నెలో. ఓకే, ఒక బౌల్లో ఒక నార్మల్ వాటర్ తీసుకొని దా దాంట్లో ఈ ఈ గ్లాసులో పోసిన మిల్క్ని దాంట్లో పెట్టినారంటే ఒక ఫైవ్ మినిట్స్ మీరు ఇలా తిప్పారంటే ఆ మిల్క్ నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది. నార్మల్ వాటర్లో, మళ్ళీ హాట్ వాటర్లో కాదు, అది కూడా గుర్తుపెట్టుకోండి. హాట్ వాటర్ తీసుకొని తొందరగా అయిపోతుంది కదా అనుకుంటారు, మళ్ళీ మిల్క్ చెడిపోతుంది. నార్మల్ వాటర్లోనే దీన్ని కూలింగ్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్లోనే అది నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది, మీకు ఏం ప్రాబ్లం లేదు. నార్మల్ స్టేజ్కి వచ్చేసిన తర్వాత ఒక నిమ్మకాయ తీసుకోండి. ఓకే, నీట్గా మధ్యలో కట్ చేసుకొని నీట్గా మధ్యలో కట్ చేసుకొని ఈ నిమ్మకాయ జ్యూస్ని ఒక గ్లాసులో పిండుకోండి రెడీగా. ఒక గ్లాసులో పిండుకోండి. ఓకే, పిండుకున్నారా? చూడండి, ఒక ఒక నిమ్మకాయ జ్యూస్ ఇంత వస్తుంది. ఇంకా కొంచెం ఎక్కువ వచ్చినా కూడా ఏం ప్రాబ్లం లేదు, నిమ్మకాయ సైజు పెరిగినా ఏం ప్రాబ్లం లేదు. ఒక నిమ్మకాయ జ్యూస్ పిండుకోండి. ఓకే, నిమ్మకాయ జ్యూస్ని దీన్ని ఇలా పెట్టుకోండి. మీరు ఒక్కరే కానీ పోసుకొని తాగాలని కష్టం అనిపిస్తే ఎవరో ఒకరు సపోర్ట్ తీసుకోండి, అమ్మ కానీ ఎవరో మీ భార్య కానీ ఎవరో ఒకరు సపోర్ట్ తీసుకొని. చూసారు కదా, ఇది నిమ్మకాయ జ్యూసు, ఇది పాలు. ఎవరో ఒకరికి ఇవ్వండి, లేదంటే మీరైనా. కానీ మీరు పోసుకున్నారంటే అంత స్పీడ్గా తాగలేరు కాబట్టి ఎవరో ఒకరిని పెట్టుకోండి పక్కలో. ఈ ఈ నిమ్మకాయ జ్యూస్ని చూడండి, ఈ పాలని ఇలా స్పూన్ తీసుకొని కలుపుకుంటా ఉండండి. కొంచెం ఇటు తీసుకురా బంగారు, అది ఫోన్ పైన చూపించా, చూపించినా నీట్ కనపడుతుందా? చూడండి, ఇలా మిక్స్ చేసుకోండి పాలని. ఓకే, నేను కనపడకపోయినా పర్లేదు, ఇది కనపడాలి బాగా.
చూడండి, ఇది బాగా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండండి పాలు. ఓకే, ఇలా మిక్స్ చేస్తూ ఉంటే ఎవరో ఒకరిని దీంట్లో పోయమని చెప్పండి నిమ్మకాయ జ్యూసు. ఇప్పుడు నేను ఈ నిమ్మకాయ జ్యూస్ పోస్తే ఈ పాలు పాడైపోతాయి నాకు, అందుకోసం నేను ఇది పోయిను. నా పాలు నాకు కావాలి కదా, వేస్ట్ అవ్వకూడదు కదా నా మిల్క్, కాబట్టి నేను పోయడం లేదు. ఓకే, ఈ నిమ్మకాయ జ్యూస్ పోసేయమని చెప్పండి. పోసిన వెంటనే పోసిన వెంటనే విత్ ఇన్ సెకండ్స్ మీరు దాన్ని తాగేసేయాలి, మొత్తం ఫుల్ గ్లాస్ మిల్క్. చూడండి, ఒక ఒక సూపర్ జెట్ తెలుసు కదా మీకు, సూపర్ జెట్ అంటే అది కళ్ళు మూసి కళ్ళు తెరిచేటప్పుడే కొన్ని కిలోమీటర్లు పెంటాది, అంత స్పీడ్గా ఇది ఈ నిమ్మకాయ జ్యూస్ పడ్డము, ఇది మీ నోట్లోకి పోవడము, అంత స్పీడ్గా జరగాలి. ఓకే, ఎందుకంటే ఈ నిమ్మకాయ జ్యూస్ తింటూ పడితే నీ పాలు ఇరిగిపోతాయి. పాలు ఇరిగినాయనుకో మీరు తాగేదానికి మీకు ఇబ్బంది అవుతుంది. నేను ఇంకొక విషయం కూడా మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు తాగేటప్పుడు మధ్యలో పాలు ఇరగచ్చు. ఓకే, నో ప్రాబ్లం, మీరు అవన్నీ పట్టించుకోవద్దండి, మొత్తం కంప్లీట్ చేసేసేయండి. తాగడమే అంతే, కంప్లీట్గా ఇరిగినా ఇరగకపోయినా నో ప్రాబ్లం, మొత్తం తాగేసేయాలి. ఒక్కసారి గ్లాస్ ఎత్తే కంప్లీట్ అయినాక దించాలి గ్లాసు. ఓకే, ఇలా మీరు ఒక టెన్ డేస్ చేశారంటే ఫినిష్. మీకు ఎంత బాగుంటుందంటే మీకు టూ డేస్లోనే శబాష్ అనిపిస్తుంది, ఏం ప్రాబ్లం లేకుండా నీట్గా పోయేస్తారు టాయిలెట్కి. ఓకే, ఏం ప్రాబ్లం ఉండదు, నీట్గా పోయేస్తారు. మళ్ళా five days, six days, seven days మీకు ఇంప్రూవ్మెంట్ అనేది కనపడతా ఉంటుంది. బా బతికాంరా దేవుడా, ఇంకేం ప్రాబ్లం లేదు, ఇంకా మేము ఏం ఏమైనా తినచ్చు, ఏమైనా చేయొచ్చు అనేసి ఒక ఒక ఇది వస్తుంది అనమాట మీకు, ఒక స్ట్రెంగ్త్ అనేది. కానీ ఫ్రెండ్స్, నేను ఒక మాట చెప్తున్నాను, మీరు ఎలాగైనా సరే మనము ఈ treatment తీసుకుంటున్నాము, ఓకే బాగా అవుతాము, కానీ ఒక రొటీన్ లైఫ్లో అని చెప్పేది అంటే ప్రతిసారి ఇలా మనం చేసుకోకూడదు కదా. కాబట్టి మీరు ఖచ్చితంగా మార్నింగ్ లేస్తానే త్రీ ఫోర్ గ్లాస్ వాటర్ తాగండి. Okay, three four glass water తాగి ఒక five minutes five minutes five minutes one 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 glass four five glass తాగినారంటే మీకు హ్యాపీగా మోషన్ అనేది అవుతుంది. ఇది ఒక గుడ్ హ్యాబిట్. దీన్ని ఖచ్చితంగా ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా దీన్ని అలవాటు చేసుకోవాలి ప్రతి ఒక్కరు. ఈ ఇది కానీ అలవాటు చేసుకున్నారంటే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు ఫ్యూచర్లో, మళ్ళీ ఇలాంటి అవసరం ఉండదు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఆకుకూరలు ప్రతిరోజు ప్రతిరోజు కాకుండా డే బై డే అయినా ఒక ఆకుకూర తినాలి మీరు. ఓకే, ఆకుకూర అనేది చాలా ఇంపార్టెంట్, ఫైబర్ ఉంటుంది కాబట్టి. ఆకుకూరలు, fruits, only mutton chicken mutton చికెనే కాదు మన లైఫ్ అంటే, ఇవి కూడా మనం పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, పాలు పాలు ఓన్లీ ఫ్రెష్ పాలు మాత్రమే, ఉడకబెట్టినటివి కాదు, వేడి చేసిన పాలు కాదు. ఓకే, ఒక ఒకవేళ మీరు వేడి చేసినా వద్దు, వేడి చేసిన పాలు అవసరం లేదు. మనకి ఇండియా మనకి ఫ్రెష్ పాలు దొరుకుతున్నాయి ఎక్కడైనా కూడా, ఫ్రెష్ పాలు యూజ్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంటే ఒకవేళ ఫ్రిడ్జ్లో తీసి నేను చెప్పిన విధంగా ఆల్రెడీ చెప్పేసాను మీకు ఎలా దాన్ని నార్మల్ చేసుకోవాలి, అలా చేసుకుని తాగండి. ఓకే, ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఇది ఏమి నేను కనిపెట్టింది కాదు. ఓకే, ఇంకో ఇది ఇంపార్టెంట్ మ్యాటర్. ఇది వచ్చి నేను కనిపెట్టిన treatment కాదు, ఇది బాబా రామ్దేవ్ ఆయన కూడా కనిపెట్టింది కాదు. ఇది సూరత్లో ఎవరో ట్వంటీ థర్టీ ఇయర్స్ బిఫోర్ ఇస్తూ ఉన్నారనమాట. కానీ ఆ మహానుభావుడు వెళ్ళి దాన్ని ఏమి ఇస్తున్నారు ఏమని కనుక్కొని ఇది ప్రజలకు అందజేశాడు. కొన్ని లక్షల మంది దీనివల్ల ఈ treatment తీసుకొని బాగా అయిన వాళ్ళు ఉన్నారు. ఓకే, లాభం పొందారు దీనివల్ల. మీరు కావాలంటే బాబా రామ్దేవ్ పైల్స్ వీడియో అని కొట్టండి యూట్యూబ్లో వస్తుంది. ఆయన కాకపోతే ఆయన హిందీలో చెప్తున్నాడు, నార్త్ ఇండియా, మన సౌత్ ఇండియా కాదు కదా. ఆయన హిందీలో చెప్తున్నాడు. మీకు హిందీలో చెప్తే అర్థం కాదు కాబట్టి నేను మళ్ళీ ఒక వీడియో నీట్గా చేశాను మీకోసం, మన తెలుగులో. మన ఆంధ్ర ప్రజలు ఎటువంటి ఇబ్బంది పడకూడదు, ఇలాంటి ఇలా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటే దీనివల్ల చాలా లాభం పొందుతారు. ఇలాంటి మన ఆంధ్రాకు కూడా ఈ లాభం అనేది దొరకాలి అనేసి ఈ వీడియో చేయడం ప్రధాన కారణం. ఓకే, ఆంధ్ర మళ్ళీ తెలంగాణ అనుకోద్దండి, తెలంగాణ ఆంధ్ర అంతా ఒకటే నా ఉద్దేశంలో, మనం తెలుగు వాళ్ళం. ఓకే, అవన్నీ మర్చిపోండి, ఆంధ్ర తెలంగాణ అన్ని. మళ్ళా చెప్పలేదు ఆంధ్రాకే చెప్పినాడు, మా తెలంగాణ వాళ్ళకి చెప్పలేదు అనద్దండి. అందరూ మనోళ్ళే, మన తెలుగు వాళ్ళే, మన ఇండియా మొత్తం బాగుపడాలయ్యా. ఓకే, అందరూ హ్యాపీగా ఉంటేనే కదండి బాగుంటుంది, ఒకరు బాధపడతా ఉంటే బాగుండదు కదా. ఫ్రెండ్స్, ఇంకొక ఇంపార్టెంట్ మ్యాటర్, ఇది ఎప్పుడు వాడాలి అది తెలుసుకోవాలి కదా మనము. ఇది ఎప్పుడంటే మీరు మార్నింగ్ లేచి శుభ్రంగా బ్రష్ చేసుకొని పరగడుపున అంటే ఎంటీ స్టమక్తో దీన్ని తాగాలి. ఓకే ఫ్రెండ్స్, పరగడుపున ఎంటీ స్టమక్తో మార్నింగ్ బ్రష్ చేసుకున్న తర్వాత, రెండుసార్లు చెప్పా. ఓకే, మర్చిపోద్దండి ఈ మ్యాటర్ని. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు ఏమైనా తాగొచ్చు, తినచ్చు, నో ప్రాబ్లం. ఓకే ఫ్రెండ్స్, నన్ను నచ్చకపోయినా ప్లీజ్ ఈ వీడియో మాత్రం షేర్ చేయండి, ఎందుకంటే ఇది పది మందికి ఉపయోగపడే వీడియో. ఎంతోమంది దీనివల్ల బాధపడే వాళ్ళు మీ పేరు చెప్పుకొని రిలాక్స్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియోకి సబ్స్క్రైబ్ చేయమని కూడా నా ఛానల్ నేను చెప్పను, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా నాకేం ఇబ్బంది లేదు. కానీ మీరు ఈ వీడియో మాత్రం షేర్ మాత్రం చేయండి ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ఇది పది మందికి, వంద మందికి, వేల మందికి, లక్షల మందికి ఉపయోగపడే వీడియో ఇది. Okay friends, okay bye, thank you, జై హింద్.